అమెరికా చరిత్రలో మేబీ ట్రంప్ రేంజ్లో పాకిస్తాన్ మీద ప్రేమ వలకబోసిన ప్రెసిడెంట్ ఇంకెవ్వరూ ఉండరేమో. షహబాజ్ షరీఫ్లో తన తప్పిపోయిన తమ్ముడు కనిపిస్తున్నాడో, అసీం మునీర్లో పూర్వజన్మ లవర్ కనిపిస్తుందో తెలియదు కానీ పాకిస్తాన్కి మాత్రం అమెరికా మొత్తాన్ని దోచిపెట్టడానికి కూడా రెడీ అయిపోయేలా ఉన్నాడు ట్రంప్ బాబాయ్. సడన్గా ఇంతలా ఎందుకు చెప్తున్నానంటే, రీసెంట్గా అమెరికా పాకిస్తాన్లో ఏకంగా మూడు పాయింట్ రెండు బిలియన్ డాలర్ల ఇన్వెస్ట్మెంట్స్ ఇన్వెస్ట్ చేయడానికి రెడీ అయింది. అందులో one point two billion dollars currency రూపంలో ఇస్తే టూ బిలియన్ డాలర్స్ విలువైన మైనింగ్ మెషినరీని పాక్లో డిప్లాయ్ చేయబోతోంది యుఎస్.
శాస్త్రి బామ.
ఇది మా ఊర్లో ఫేమస్ అన్నా. ఒళ్ళు నొప్పి, జలుబు, తలనొప్పి ఏమున్నా ఉపశమనం.
జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుండి ఉపశమనం శాస్త్రి బామ్ ఇప్పుడు ఐదు రూపాయల ప్యాక్ లో కూడా.
అయితే ఒక పక్క యూఎస్లో పెద్ద పెద్ద కంపెనీలు, పెద్ద పెద్ద బడా బడా కంపెనీలు ఇండియాలో వేల కోట్ల ఇన్వెస్ట్ చేస్తుంటే ట్రంప్ మాత్రం ఎందుకు ఇలా పాకిస్తాన్ని చంకనెత్తుకొని గోరుముద్దలు తినిపిస్తున్నాడు? దీని వెనకున్న అసలు రీజన్ ఏంటి? ట్వంటీ థర్టీ నాటికి భారత్లో ముప్పై ఐదు బిలియన్ డాలర్లు అంటే రెండు పాయింట్ తొమ్మిది లక్షల కోట్ల పెట్టుబడి పెట్టబోతోంది అమెజాన్. వచ్చే నాలుగేళ్లలో పదిహేడు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు అంటే ఒకటి పాయింట్ నాలుగు ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు భారత్లో పెట్టబోతోంది మైక్రోసాఫ్ట్. రాబోయే ఐదేళ్లలో పదిహేను బిలియన్ డాలర్లు అంటే కోటి ఇరవై ఐదు లక్షల కోట్లు పెట్టుబడులు ఇండియాలో ఇన్వెస్ట్ చేయడానికి ఒప్పందం కుదుర్చుకుంది గూగుల్. ఇక యాపిల్ ఇప్పటికే చైనా నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ని ఇండియాకి మారుస్తూ ఒకటి పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు అంటే పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఆల్రెడీ ఇండియాలో ఇన్వెస్ట్ చేయడం మొదలు పెట్టేసింది. రాబోయే ఐదేళ్లలో ఇది డబుల్ చేసి ఆలోచనలో కూడా యాపిల్ టీం ఉన్నట్లు టిమ్ కుక్ స్వయంగా ప్రకటించినట్లు వార్తలున్నాయి. అంటే యుఎస్కి చెందిన ఈ టెక్ జైంట్స్ కంపెనీలు అన్నీ రాబోయే ఐదేళ్లలో అటు ఇటుగా ఆరు పాయింట్ మూడు రెండు లక్షల కోట్ల పెట్టుబడుల్ని భారత్లో ఇన్వెస్ట్ చేయబోతున్నాయి. కానీ యుఎస్ ప్రైవేట్ కంపెనీలన్నీ ఇండియా వైపు చూస్తుంటే యుఎస్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ మనసులో మాత్రం పాకిస్తాన్పై ప్రేమ పొంగుకొస్తుంది. ఆ ప్రేమలోనే రీసెంట్గా పాకిస్తాన్కి ఒకటి పాయింట్ రెండు బిలియన్ డాలర్లు అంటే పదివేల కోట్ల రూపాయలకు పైగా డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయబోతున్నాడు. ఈ విషయాన్ని యుఎస్ వైట్ హౌస్ అఫీషియల్గా కూడా అనౌన్స్ చేసింది. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే యుఎస్ ఈ వేల కోట్ల పెట్టుబడుల్ని పాకిస్తాన్లోని మోస్ట్ సెన్సిటివ్ ఏరియా బలోచిస్తాన్లో పెట్టబోతోంది. బలోచిస్తాన్లోని రెకోడిక్ ప్రాంతంలో మైనింగ్ చేయడానికి ఒకటి పాయింట్ రెండు బిలియన్ డాలర్లతో పెట్టుబడులు పెట్టడంతో పాటు రెండు బిలియన్ డాలర్ల మైనింగ్ మెషినరీని పాకిస్తాన్కి ఇవ్వబోతున్నామని యుఎస్ వైట్ హౌస్ అఫీషియల్గా అనౌన్స్ చేసింది. ఒక పక్క యుఏఈ, సౌదీ అరేబియా ఇలాంటి మిత్ర దేశాలే పాకిస్తాన్లో పెట్టుబడులు పెట్టడానికి వెనుకడు వేస్తుంటాయి. ఇలాంటి టైంలో యుఎస్ మాత్రం ఎందుకు ఇలా పాకిస్తాన్లో ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంది అంటే దీనికి ముఖ్యంగా రెండే కారణాలు కనిపిస్తున్నాయి. యుఎస్ పాకిస్తాన్లో ఇంత భారీ ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి కనిపిస్తున్న రెండు కారణాల్లో మొదటిది ఇండియాపై ట్రంప్కి ఉన్న అక్కసు.
తన ముందు ఇండియా పాకిస్తాన్ల మోకరిల్లకుండా ఎదురు నిలబడడమే కాకుండా రష్యా దగ్గర ఆయిల్ కొనొద్దని పదే పదే చెబుతున్నా పట్టించుకోకుండా ఏకంగా పుతిన్ని ఇండియాకి పిలిపించుకుని మరీ స్పెషల్గా మీట్ కావడంతో ఇండియాపై పీకల దాకా కోపంతో ఉన్నాడు ట్రంప్. అందుకే ప్రస్తుతం దివాళా తీసే స్థితిలో ఉన్న పాక్కి మళ్ళీ ఫైనాన్షియల్గా బలంగా మార్చి ఇండియాకి కౌంటర్ చేయాలనేది ట్రంప్ ప్లాన్. ఇక రెండోది పాకిస్తాన్లో ఉన్న పొటెన్షియాలిటీ. పాకిస్తాన్ అక్కడ ఉన్న చెత్త అడ్మినిస్ట్రేషన్, అవినీతి వల్ల దివాళా తీసిందే కానీ నిజానికి ఆర్థికంగా బలంగా మారడానికి పాక్ దగ్గర చాలా పొటెన్షియాలిటీ ఉంది. మైనింగ్, యంగ్ లేబర్ ఇలా అన్ని రకాలుగా పాకిస్తాన్కి డెవలప్మెంట్ సోర్సెస్ ఉన్నాయి. కానీ వీటిని పాక్ యూజ్ చేసుకోవడం లేదు కాబట్టి వాటిని తన బిజినెస్ మైండ్తో క్యాష్ చేసుకోవడానికి ట్రంప్ ప్లాన్ చేశాడు. అందుకే దివాళా స్టేజ్లో ఉన్న పాక్కి కాదనలేని ఆఫర్ ఇచ్చి ఆ దేశంలో పాగా వేయడానికి రోడ్ క్లియర్ చేసుకున్నాడు. దీనికి తోడు ఈ ఇన్వెస్ట్మెంట్స్తో చైనాకి కూడా ట్రంప్ ఓ రకంగా చెక్ పెట్టేశాడని చెప్పొచ్చు. మిడిల్ ఈస్ట్, యూరప్లోకి ఎంటర్ కావడానికి చైనాకి ఉన్న ఒకే ఒక్క రూట్ పాకిస్తాన్. అందుకే భారీ స్థాయిలో ఆ దేశంలో పెట్టుబడులు పెట్టి సిపెక్ రూట్ బిల్డ్ చేయడానికి ట్రై చేసింది. కానీ ఈ ప్రాజెక్ట్తో చైనా ఆర్థికంగా చాలా నష్టపోయింది. దానికి తోడు ఈ ప్రాజెక్ట్లో పని చేయడానికి వెళ్ళిన చైనీస్ వర్కర్లను కూడా బలోచిస్తాన్ ఆర్మీ దాడులు చేసి చాలా మందిని చంపేసింది. దీంతో ఇప్పుడు చైనానే వెనక్కి తగ్గాల్సి వస్తుంది. ఇలాంటి టైంలో ఈ గ్యాప్ని ఆక్రమించుకొని పాక్లో పాగా వేయాలనేది ట్రంప్ ప్లాన్. ఒకవేళ ఈ ప్లాన్లో సక్సెస్ అయితే మిడిల్ ఈస్ట్తో పాటు ఆసియాపై కూడా పట్టు సాధించడానికి యూఎస్కి గ్రీన్ సిగ్నల్ దొరికినట్లే. దానికి తోడు ఇక్కడ మైనింగ్ కూడా సక్సెస్ అయితే రేర్ ఎర్త్ మినరల్స్ విషయంలో చైనాపై డిపెండెన్సీ కూడా యూఎస్కి తగ్గిపోతుంది. యూఎస్కి ఓ కొత్త ఆర్థిక వనరు కూడా దొరికినట్లు అవుతుంది. అది ఆల్రెడీ అప్పుల్లో కూరుకుపోయిన యూఎస్ ఎకానమీకి కూడా ఫుల్ బూస్ట్ చేస్తుంది. అయితే యూఎస్ చేసింది జస్ట్ ఇన్వెస్ట్మెంటే కదా, అది పాక్కి లాభం కానీ యూఎస్కి ఎలా అని మీకు డౌట్ రావచ్చు. మీరంతా సూడాన్ దేశం అనే పేరు వినే ఉంటారు. ప్రపంచంలోనే అత్యంత పేద దేశాల్లో ఒకటిది. అయితే ఆ దేశం రెండుగా విడిపోయి సౌత్ సూడాన్, నార్త్ సూడాన్గా ఏర్పడ్డాయి. సౌత్ సూడాన్లో భారీగా పెట్రోల్ నిల్వలు బయటపడ్డాయి. దీంతో సూడాన్ ఇక రిచెస్ట్ కంట్రీ అవుతుందనుకున్నారంతా. కానీ ఆ పెట్రోల్ నిల్వలని కనిపెట్టింది యుఎస్కి చెందిన చెవ్రాన్ కార్పొరేషన్. ఈ కంపెనీ మొదట జస్ట్ చమురు నిల్వలను బయటకు తీసేస్తాం, మాకు కొంచెం ఫీజు ఇవ్వండి అని అడిగింది. కానీ ఆ తర్వాత అంతర్యుద్ధం సాకుతో పనుల్ని మధ్యలో వదిలేసి వెళ్ళిపోయింది. ఇక చమురుపై ఆధిపత్యం కోసం సౌత్ నార్త్ సూడాన్ కొట్టుకునే టైంలో మళ్లీ రంగంలోకి దిగిన యుఎస్ ఈసారి ఏకంగా మొత్తం చమురు బావులని చేజిక్కించుకోవడానికి ట్రై చేసింది. కానీ దీనికి ఆ దేశాలు ఒప్పుకోకపోవడంతో ఉగ్రవాదానికి సపోర్ట్ చేస్తున్నాయనే అలిగేషన్స్ వేసి చమురు ఎగుమతులపైనే భారీగా శాంక్షన్స్ వేసింది. దీంతో ఆ దేశాల ఆర్థిక వ్యవస్థలు పూర్తిగా సర్వనాశనం అయిపోయాయి. సేమ్ ఇదే స్ట్రాటజీ యుఎస్ ఇప్పుడు ఫాలో అవుతూ ఉంటుంది. ఇప్పుడు పాక్లో కూడా అదే చేయొచ్చు. ముందు ఇన్వెస్ట్మెంట్స్ అని ముందుకొచ్చి ఆ తర్వాత మొత్తం మైనింగ్ని తన గుప్పిట్లోకి తీసుకోవచ్చు. అది యుఎస్కే లాభం కదా. ట్రంప్ ప్లాన్ కూడా అదే అయ్యి ఉండొచ్చు. ప్లాన్ వరకు బాగానే ఉంది, కానీ ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది ఇక్కడ పెద్ద డౌట్. బలోచిస్తాన్లోని రెకోడిక్లో భారీ స్థాయిలో ఖనిజాలు ఉన్నాయని ట్రంప్ని పాకిస్తాన్ ఒప్పించి ఈ పెట్టుబడులు పెట్టిస్తోంది. అయితే రెకోడిక్లో నిజంగా ఆ స్థాయిలో ఖనిజాలు ఉన్నాయా లేదా అనే విషయంపై యుఎస్ ఇప్పటికీ సరిపడా పరిశోధనలు చేయలేదని సమాచారం.
అలా పరిశోధనలు చేయకుండా యుఎస్ ప్రజల డబ్బుని ఇక్కడ పెట్టుబడులుగా పెడుతోంది ట్రంప్ సర్కార్. దీనివల్ల ఒకవేళ అనుకున్న స్థాయిలో ఖనిజాలు లభించకపోతే అది యుఎస్కి నష్టమే తప్ప ఎలాంటి లాభం ఉండదు. ఆల్రెడీ ముప్పై ట్రిలియన్ డాలర్లకి పైగా అప్పుల్లో కూరుకుపోయి ప్రపంచంలోనే అత్యంత ఎక్కువ అప్పులు చేసిన దేశంగా ఉన్న యుఎస్కి ఇది ఓ రకంగా సూసైడే. దానికి తోడు భారత్తో సంబంధాలు చెడిపోవడంతో పాటు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్పై ప్రజల్లో కూడా వ్యతిరేకత పెరిగి యుఎస్లోనే అన్రెస్ట్ క్రియేట్ కావచ్చు. అయితే దీనికంటే అతిపెద్ద సమస్య బలోచిస్తాన్లో వేర్పాటువాద ఉద్యమం. ఆల్రెడీ చైనానే ముప్పు తిప్పలు పెట్టి చుక్కలు చూపించిన బలోచ్ ఆర్మీ వాళ్ళ నేలపై అడుగుపెట్టిన చైనా ఆర్మీ వర్కర్స్తో పాటు పాక్ ఆర్మీని వందల మందిని హతమార్చింది. మరి యుఎస్ ఆ ఉద్యమాన్ని ఎలా అడ్డుకోగలుగుతుందనేది ఇక్కడ సమాధానం దొరకని ప్రశ్న. కేవలం ఓ ఏడు వేల ఉద్యోగాలు ఇస్తామంటే బలోచ్ ఈ మైనింగ్ ప్రాజెక్ట్కి ఒప్పుకుంటారా అనేది అంతుపట్టని డౌట్. అయితే ఇదంతా మిడిల్ ఈస్ట్ అండ్ ఆసియాలో పట్టు కోసం, ముఖ్యంగా ఇండియాని అణిచివేయాలని కుట్రతో ట్రంప్ చేస్తున్నట్లే కనిపిస్తోంది. ఇలా అనిపించడానికి అతిపెద్ద రీజన్ ఎఫ్ సిక్స్టీన్ అప్డేట్స్ విషయంలో కూడా పాక్కి ట్రంప్ హామీ ఇవ్వడం. పాకిస్తాన్ కోసం ఆరు వందల ఎనభై ఆరు మిలియన్ డాలర్ల విలువైన ఎఫ్ సిక్స్టీన్ అప్గ్రేడ్ ప్యాకేజీని ప్రకటించబోతోంది యుఎస్. ఇది నిజంగా ఇండియాకి ఆందోళన కలిగిస్తుంది. దీన్ని బట్టి చూస్తే ట్రంప్ ప్లాన్ అంతా కంప్లీట్గా ఇండియాని కార్నర్ చేయాలనే ఉద్దేశంతో జరుగుతుంది కానీ వేరే ఆలోచన లేనట్లే కనిపిస్తుంది. ఒకవేళ ఇందులో ట్రంప్ సక్సెస్ అయితే ఇండియా చాలా స్ట్రగుల్ ఫేస్ చేయాల్సి రావచ్చు. For example, already Indian air ఫోర్స్లో ఇప్పటికే మిగ్ ట్వంటీ వన్ రిటైర్మెంట్తో చాలా వీక్ అయింది. ఇలాంటి టైంలో పాకిస్తాన్కి ఎఫ్ సిక్స్టీన్ అప్గ్రేడెడ్ వెర్షన్ దక్కడం ఎయిర్ కాంబాట్లో పాక్ పైచేయి సాధిస్తుంది. అలాగే మైనింగ్లో పాక్కి ప్రాఫిట్స్ రావడం మొదలైతే అది ఆ దేశ ఎకానమీని దివాలా స్థాయి నుంచి అభివృద్ధి వైపు నడిపిస్తుంది. అదే జరిగితే సంపాదించే ప్రతి రూపాయి ఇండియాని దెబ్బతీయడానికి పాక్ ఉపయోగిస్తుందనడంలో డౌటే లేదు. అది ఇండియాకి చాలా డేంజర్. ముఖ్యంగా బోర్డర్స్లో మనం చాలా స్ట్రగుల్ ఫేస్ చేయాల్సి వస్తుంది. మరి చూడాలి ఏం జరుగుతుందనేది. సో ఇది ఇవాల్టి ఇండియా మ్యాటర్స్. వచ్చే వారం ఇంకో ఇండియా మ్యాటర్స్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.